ఈ పని విధానం వల్ల వైవాహిక జీవితంతో పాటు నిత్య జీవితంలో యువత తీవ్రమైన ఒత్తిళ్లు ఎదుర్కొని నిద్రకు దూరమై మరిన్ని ఇబ్బందులకు గురవుతోంది. దీంతో వారిని నిద్రపుచ్చేందుకు Sleepmakers అనే కొత్త వృత్తి పుట్టుకొచ్చింది. బాధితులతో ఈ Sleepmakers మనసు విప్పి మాట్లాడుతూ వారి బాధల్ని పంచుకుంటారు. వారి గుండెల్లోని బాధను తొలగించి వారు హాయిగా నిద్రపోయేలా చేస్తారు. ఇప్పుడిలా సేవలు అందించేందుకు కొన్ని సంస్థలు పోటీ పడుతున్నాయి. కొందరు వ్యక్తిగతంగానూ సేవలు అందిస్తున్నారు. మానసికంగా ఒత్తిడి ఎదుర్కొంటూ నిద్రకు దూరమవుతున్న వారికి Sleepmakers ఎమోషనల్గా సపోర్ట్ ఇస్తారు. వారితో కలిసిపోయి మాట్లాడతారు. వారి బాధలు పంచుకుంటారు. బెడ్ టైం స్టోరీలు చెప్తూ లాలించి నిద్రపుచ్చుతారు. ఈ సేవలు అందించేందుకు గంటకు రెండు వందల యాభై యువాన్లు ఛార్జ్ చేస్తున్నారు. మన కరెన్సీలో చెప్పుకోవాలంటే దాదాపు మూడు వేలు. స్లీప్ మేకర్గా పార్ట్ టైం చేస్తున్న టావోజీ అనే అమ్మాయి స్పందిస్తూ చాలామంది తమ వ్యక్తిగత సమస్యలను కుటుంబ సభ్యులు, స్నేహితులతో పంచుకోవటానికి ఇష్టపడరని పేర్కొన్నారు. దీనివల్ల వారు ఆ సమస్యల్ని తలుచుకుని మానసికంగా సతమతమవుతూ ఉంటారని పేర్కొన్నారు. అలాంటి వారి సమస్యల్ని తాము శ్రద్ధగా విని వారి గుండె బరువును తగ్గించే ప్రయత్నం చేస్తామని చెప్పుకొచ్చారు. వారు కూడా సమస్యలు చెప్పుకున్నాక తేలికపడి హాయిగా నిద్రపోతారని వివరించారు. ఇప్పుడు ఈ వ్యాపారం చైనాలో మూడు పువ్వులు ఆరు కాయలుగా విస్తరిస్తోంది. కాగా nine hundred ninety six work culture బారిన పడి నిద్రకు దూరమవుతున్న వారిలో ఎక్కువ మంది యువతే ఉండటం గమనార్హం.